అంత గొప్ప ఆశీర్వాదానికి కారణం ఏమైంది అంటే ఆ శ్రమ గుండా తను వెళ్ళాడు. ఒక బలమైన పునాది పడింది. దాని ద్వారా దావీదు నా హృదయానుసారుడని దేవుడు పిలిచే అంతగా, హల్లెలూయా, అటువంటి ఉన్నతమైన దానికి ఎదగడానికి ఏది కారణమైంది? శ్రమ కారణమైంది. హల్లెలూయా. ఇంకా చూద్దాం ప్రేమైన వాళ్ళరా, ఏ రీతిగా శ్రమ మేలవుతుంది. అనేక సార్లు మన జీవితంలో శ్రమను బట్టి కృంగిపోతుంటాం. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, అంత గొప్ప ఎదగడానికి ఆ పడిన బేస్ ఎట్లా పడింది అంటే శ్రమ పొందటం వల్ల. తద్వారా అనేక సంగతులు తెలుసు. నా తల్లిదండ్రులు నన్ను విడిచిన, యెహోవా నన్ను చేరదీయను. హల్లెలూయా. ఎన్నో మాటలు చెప్పారు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఇదంతా చూసిన తర్వాత దావీదు ఇంకా ఎప్పుడు కూడా తను పడిన ఆ బేస్ని బట్టి, ఫౌండేషన్స్ బట్టి ఎక్కడ కూడా పడిపోని స్థితికి రావడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంత మాత్రమేనా, ఇంకా కొంతమంది జీవితాలలో ఆ శ్రమ గుండా ఎటువంటి అసాధారణమైన కార్యాలు పొందారో కూడా ఇది నా వాక్యం నుంచి చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వారు. నిర్గమకాండము 2వ అధ్యాయము 14, 15 వచనం చదువుకుందాం.
అప్పుడతడు అన్యాయముగా చేసిన వాని చూచి, నీవేల నీ పొరుగువాని కొట్టుచున్నావని అడుగగా, అతడు మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను నియమించిన వాడెవరు? నీవు ఆ ఐగుప్తీయుని చంపినట్లు నన్నును చంపవలెనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడెననుకొని భయపడెను. ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను.
ఇక్కడ చూస్తే ప్రేమ వాళ్ళరా, మోషే జీవితం మనకు కనబడుతుంది. ప్రేమ వాళ్ళ, ఇక్కడ మోషే ఏ రీతిగా ఉన్నాడంటే తన ప్రజల మేలు కోసమై విడిపించబడాలి, ఏదో కొద్ది సహాయమైనా నేను నా ప్రజల కోసం చేయాలి అని ఆ ముందు వచనంలో రాయబడి ఉంటుంది. ఒక ఐగుప్తుడు ఇశ్రాయేలును బాధ పెడుతుండగా ఆ వ్యక్తిని కొట్టి చంపాడు. ఎందుకు? నా ప్రజల పక్షాన్ని నేను నిలబడి. తర్వాత ఇశ్రాయేలీయులు మాత్రమే కొట్లాడుకుంటుండగా, అయ్యా ఎందుకు ఈ రీతిగా చేస్తావంటే ఆ వ్యక్తి అన్నాడు, అయ్యా నువ్వు నా మీద అధికారిగా నియమించావా? సో దీనివల్ల ఏమైంది అంటే ఒక్కసారిగా మోషే ఐగుప్తు దేశంలోంచి పారిపోయి మిద్యాను అరణ్యంలో ఉన్నట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వారు.
మిద్యాను దేశంలోకి పోయి అక్కడ ఉన్నాడంట. ఆ దేశానికే వెళ్ళి. అంటే ఎంతటి భయంకరమైన పరిస్థితి మోషే జీవితంలో వచ్చింది. ఆ తర్వాత కూడా అంటే నాకు అనిపిస్తుంది, సొంత వారి దగ్గర ఉండని ఒక భయంకరమైన పరిస్థితి. సాధారణంగా వేరే దేశాలకు మనం వెళ్తే, ఎందుకు నేను మాటలు చెప్తున్నానంటే మోషే బాధ ఏంటో మనకు అర్థం కావాలని. వేరే ప్రాంతానికి మనం వెళ్ళాం, అక్కడ వేరే లాంగ్వేజెస్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఆ లాంగ్వేజెస్ వాళ్ళ మధ్య ఉన్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఎవరైనా ప్రేమైన వాళ్ళ, ఎవరైనా సరే మన ఓన్ లాంగ్వేజ్లో మాట్లాడేవారు ఒకవేళ అక్కడ కనబడితే ఆ వ్యక్తుల సంతోషం అంతా ఇంత కాదు ప్రేమైన వాళ్ళ. ఎంత సంతోషపడతారు అంటే, అయ్యా నిజంగా మా ప్రాంతం వాళ్ళు మా లాంగ్వేజ్ మాట్లాడేవారు. ఒకవేళ పెద్ద పెద్ద దేశాల్లో కూడా ఈ రీతిగా గెట్ టుగెదర్ కూడా పెట్టుకుంటూ ఉంటారంటే వింటాం. అంటే వేరే దేశంలో ఉన్నారు, కానీ ఎక్కడో వారికి వెలతి కష్టంగా ఉంటుంది. ఏమని కంఫర్టబుల్గా ఉంటూ కూడా తమ సొంత వారు లేకపోతే లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళే ప్రేమ వారు, వాళ్ళ బంధువులు కాదు. లాంగ్వేజ్ మనం మాట్లాడే వాళ్ళని చూసినప్పుడే చాలా సంతోషపడుతూ ఉంటారు, చాలా సంతోషపడుతూ. ఒకవేళ మన భాష రాని ఒక ప్రాంతంలోకి వెళ్తే నిజంగా ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, కొంతమంది వ్యక్తులను అడిగాం ప్రేమ వారు, మరి కుటుంబ సభ్యులు అమెరికాలో ఉన్నప్పుడు ఆ బిడ్డల దగ్గరికి వాళ్ళ తల్లిదండ్రులు ఒకవేళ ఇండియా నుంచి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉండిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళు మరి వారి సొంత ప్రాంతాలకు వచ్చినప్పుడు నిజంగా వారిని అడిగితే, అయ్యగారు ఆ ప్రాంతం చాలా బాగుంటుంది కదా, మరి ఎందుకు మీరు రిటర్న్ అయ్యారు, అక్కడే ఉండొచ్చు కదా అంటే వాళ్ళు అంటారు, అయ్యా పొద్దున్నే ఎప్పుడు మా పిల్లవాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, కనీసం పక్కింటితో మాట్లాడడానికి వాళ్ళకి మన భాష రాదు, కాబట్టి ఉండలేకపోయాం. కాబట్టి ఇక్కడ ఏదో కొద్దిగా మరి ఉన్న వాటిని తిన్నా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే పక్క వారితో మాట్లాడుతుంటాం, మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, అక్కడ ఆ సౌకర్యం ఏమి ఉండదు అని చెప్తారు. ఇక్కడ మోషే పరిస్థితి ఏ రీతిగా ఉంది అంటే, పెరిగిన ఐగుప్తులో లేడు, ఐగుప్తులో ఉన్న వాళ్ళ బంధువుల దగ్గర లేడు, ఎక్కడున్నాడంట? వేరే దేశానికి పారిపోయాడంట. ఎంత బాధాకరంగా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది, ఎంతగా నలిగిపోయి ఉంటాడు, ఎంతగా కన్నీరు గార్చి ఉంటారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు ప్రేమ, దాదాపుగా 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు. నిజంగా నాకు అనిపిస్తుంది, మోషే నిజంగా అంతగా బాధపడ్డాడా అంటే, ఒకవేళ నేను వాక్య భాగాన్ని కూడా చూపిస్తాను ప్రేమైన వాళ్ళు, మోషే ఏ రీతిగా మరి బాధపడ్డాడో మనం చూడడం ప్రారంభిద్దాం. నిర్గమకాండం 2వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం.
ఆమె ఒక కుమారుని కనునప్పుడు మోషే, నేను అన్యదేశంలో పరదేశినై ఉంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను.
ఫుట్ నోట్లో పైన ఒకటి ఉంటుంది, కింద పరదేశీ అని ఉంటుంది. అంటే నేను ఈ దేశస్థుని కాను. కుమారుడు పుట్టినాక ప్రేమ, పెళ్ళై కుమారుడు పుట్టిన తర్వాత కూడా ఏమనుకున్నాడంట? తనలో ఉన్న బాధ, నేను పరదేశిగా ఉన్నాను. అయ్యో కుమారుడు పుట్టాడు, ఈ సంతోషంలో ఓకే, ఈ దేశంలో ఉన్న బాగుంది కదా, ఇప్పుడు పెళ్ళయింది, కుమారుడు కూడా కలిగాడు కదా అని అనుకోలేదంట. నేను పరదేశినై ఉన్నాను. అది గుర్తు ఉండడానికే ఆ వ్యక్తి పేరు కూడా అదే పెట్టాడంట ప్రేమ. ఎంత బాధ కలిగి ఉన్నాడు మోషే, ఎంత శ్రమ అనుభవిస్తూ ఉన్నాడు. ఎటు చూసినా వేరే వాళ్ళు కనపడుతున్నారు, ఏ మాత్రం కూడా పరిచయం లేదు. ఒకవేళ 40 సంవత్సరాలే పరిచయం, కానీ ఎక్కడైనా ప్రేమ వాళ్ళ తన స్వజనం ఎక్కడా కనబడు. అంటే ఎంత భయంకరమైన బాధాకరమైన పరిస్థితుల గుండా అన్ని రోజులు ప్రయాణిస్తే దేవుడు కూడా మరి ఆ శ్రమ మేలవుతుంది కదా అని చెప్పారు కదా మాట. మరి ఎంత మేలైంది అంటే ప్రేమైన వలన మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. నిర్గమకాండము 3వ అధ్యాయము 1 నుంచి 6 వరకు ఉన్న దేవుని మాటలు చూద్దాం.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేయిచు ఆ మందను అరణ్యం అవతలికి తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచెదననుకొనెను. దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే, మోషే అని అతని పిలిచెను. అందుకతడు, చిత్తం ప్రభువా అనెను. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను.
హల్లెలూయా. ఎటువంటి అనుభవాన్ని పొందడం ప్రారంభించాడు. ఎన్ని రోజులు శ్రమ గుండా ఉదయం కృంగిపోతూ ఉంటే సాక్షాత్తు దేవుని చూడ్డానికి, సాక్షాత్తు దేవుని చూడ్డానికి ప్రేమ వాళ్ళ దేవుడు కృప ఇవ్వడం ప్రారంభించాడు. ఆ శ్రమ ఒకవేళ నాకు అనిపిస్తుంది, ఆ శ్రమ గుండా మోషే వెళ్లకుండా ఐగుప్తులోనే ఉండింటే ఒకవేళ ప్రతిరోజు ఎట్లా విడిపించాలి అనే ఆలోచనలు ఉండి తర్వాత ఒకటి ఒకటి ప్లాన్ చేస్తూ దీనిలో ఒకవేళ ఉండేవాడేమో ప్రేమైన వాళ్ళు. అయితే ఎప్పుడైతే మోషే అక్కడి నుంచి పారిపోయాడో, ఒక శ్రమలోకి వెళ్ళడం ప్రారంభించాడు, నాకు అనిపిస్తుంది అతని హృదయం మండడం ప్రారంభిస్తుంది. అయ్యో దేవా, ఎందుకు నన్ను ఇంత శ్రమ గుండా తీసుకెళ్ళావు, లేకపోతే ఎందుకు నా సొంత వారి నుంచి నన్ను బయటకు తీసుకొచ్చావు? ఎంత కష్టంగా ఉంటుంది ప్రేమ వాళ్ళు, ఎంత బాధాకరంగా ఉంటుంది. ఎన్నిసార్లు ఒకవేళ నాకు అనిపిస్తుంది మోషే బాధపడి ఉంటాడు. నిజంగా బైబిల్లో రాయబడ్డది, యిత్రో తన మామ మందను మేపుచున్నాడు అన్నాడు. నాకు అనిపిస్తుంది శ్రమ ఎంత ప్రిపరేషన్ చేసింది. అక్కడ దావీదునేమో కంప్లీట్గా దేవుని శ్రమ దేవుని వైపు మాత్రమే చూస్తూ దేవుడు నీకు తోడై ఉన్నాడు అనేది శ్రమలో నేర్పించి దేవుడు అభ్యసేసి అంత గొప్పగా చేస్తే, ఇక్కడ మోషే జీవితంలో అయ్యా రాబో దినాలలో ఉన్న ఆశీర్వాదం కోసం ఆ శ్రమ మేలుగా మార్చాడు ప్రేమ. ఎట్లా చెప్తారు బ్రదర్ అంటే, మోషే ఎప్పుడు కూడా మందగాస్తున్నాడు కాబట్టి కంపల్సరీగా అరణ్యంలోనే ఉండే అనుభవాలు గుండా ఉండడం ప్రారంభిస్తూ ఉంటాడు ప్రేమ వాళ్ళు. నిజంగా ఏ రీతిగా ఉంటుంది, గొర్రెలు కాచేవారు ఒక రోజుకు వెళ్ళిపోయి వచ్చేవారుగా ఉండరు. నిజంగా సంచరిస్తూ ఉంటారు, ఒక్కరిగా గడుపుతూ ఉంటారు. ఇవన్నీ కూడా శ్రమలో భాగంగా దేవుడు తీసుకుంటూ నాకు అనిపిస్తుంది, ఒకవేళ ఒక మండుచున్న హృదయంలాగా మోషేది, అయ్యా నేను ఏమీ చేయలేకపోయాను ప్రభువా, నా ప్రజలను నేను విడిపించలేకపోయాను, పైపెచ్చు నా ప్రాణం కాపాడుకునే నేను నా ప్రాంతమే విడిచిపెట్టి పారిపోవాల్సి వచ్చింది. అంతటి దౌర్భాగ్య పరిస్థితి, ఎంత శ్రమ నా ప్రభువా, నాకు నిజంగా మండుతూ ఉంటుంది హృదయం. చాలాసార్లు చెప్తూ ఉంటాను, వారు బలవంతులు కాబట్టి నేనేం చేయలేను కాబట్టి నా హృదయం మండడం ప్రారంభిస్తూ ఉంటుంది. బలవంతులైతే కొట్టి తన మంటను తీర్చేసుకుంటారు, అదే బలహీనులు ఏం చేస్తారు, మండుతూ ఉంటుంది. అందుకే దేవుడు మండుచున్న పొదలోనే కనపడడం ప్రారంభించాడు. హల్లెలూయా. నాకు అనిపిస్తుంది ప్రేమ, ఆ శ్రమ ఏం చేసింది అంటే దేవునితో అత్యధికంగా గడిపే సమయానికి ప్రిపేర్ చేసింది అని చెప్పవచ్చు. దేవునే చూసే గొప్ప కృపచేత నింపడం ప్రారంభించింది. దేవుడు కనపడ్డాడు. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు. నాకు అనిపిస్తుంది ఒకవేళ యోసేపుతో దేవుడు కలల ద్వారా మాట్లాడాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరు దేవుని చూశారు అంటే మోషే చూశాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం. ఆ తర్వాత ఒకవేళ మోషే జీవితాన్ని మనం చూస్తే ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా దేవుని దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూడడం ప్రారంభం. 40 రోజులు రాత్రింబగళ్ళు దేవునితోనే ఉండడం ప్రారంభించు. ఎట్లా అయింది అంటే దేవుడు ఆల్రెడీ శ్రమ గుండా తీసుకువెళ్ళాడు, ఇంకేమీ లేదు. ఎర్ర సముద్రం ఎదురుగా వస్తే దేవుని దగ్గరికి వెళ్ళడం నేర్పించు.
నాకు అనిపిస్తుంది ప్రేమైన వారు, అంత గొప్పగా అటువంటి అనుభవం పొందడానికి కారణం ఏమైంది? శ్రమ కారణమైంది. మనం అనేక సార్లు మర్చిపోతూ ఉంటాం. అమ్మో, దావీదు గొప్ప రాజు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, అనంత గొప్ప వ్యక్తి. నిజమే ప్రేమ. కానీ వారి బేస్ ఎక్కడ ఉంది అంటే వారు పడిన శ్రమ, ఆ బాధ, ఆ వేదన ఏమైంది? వారు ఉన్నతమైన వ్యక్తులు. ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రేమ. దేవుడే మండుచున్న పొదలో కనబడి మోషే, మోషే, మోషే అని పిలవడం. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. ఎప్పుడు కలిగింది? శ్రమ తర్వాత. శ్రమకు ముందు కాదు, శ్రమ తర్వాత. ఎంతగా ఏడ్చి ఉంటుంది, ఎంతగా బాధ. తన సొంత కుమారునికి ఆ పేరు పిలిచినప్పుడల్లా నేను పరదేశిని, తను మరిచిపోకూడదు అనుకున్నాడు. ఇది నా దేశం అని అనుకోలేదు ప్రేమ. ఆ వ్యక్తి పేరు పిలిస్తే పిలిచిన ప్రతిసారి ఏం గుర్తొస్తుంది? నేను ఆ దేశంలో ఉన్నాను. అంతటి బాధ, శ్రమ కలిగితే దేవుడు సాక్షాత్తు నిజంగా నాకు అనిపిస్తుంది. ఆ హృదయం అంత మండితే అంత మండే పొదలోనే దేవుడు కనపడ్డాడు. ఇంకా చెప్పాలి అంటే ప్రేమ, నాకు అనిపిస్తుంది, నువ్వు ఎంతగా ఏడ్చావు కదా, ఏడ్చిన ప్రతిసారి ఏమనుకుంటాడు? అయ్యా నా ప్రజలు ఏమైపోయారు, నేనేం చేయలేకపోయాను, కాబట్టి ఒకవేళ నేను ఏం చేయలేకపోయాను, నా ఆశ అడుగంటిపోయింది అంటే దేవుడు ఎట్లా ప్రత్యక్షమయ్యాడు అంటే ప్రేమ, మండుచున్న పొదలో ప్రత్యక్షమయ్యాడు. అయితే బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆ పొద కాలిపోలేదట. హల్లెలూయా. ఎంత గొప్ప అనుభవాన్ని, ఒక వింతైన అనుభవాన్ని మోషే చూడడం. దానికి కారణం తాను పొందిన శ్రమ. ఆ తర్వాత అంత సక్సెస్ఫుల్గా వారందరినీ నడిపించడానికి కారణం ఎప్పుడు కూడా వెళ్ళి దేవునితో గడిపాను. ఈ శ్రమలో ఏం చేసేవాడు? ఒంటరిగా వెళ్తూ ఉండేవాడు. కాబట్టి ఏమైంది? అదే ఆ శ్రమ ఏం చేసింది? నేర్పించింది, గొప్ప అనుభవాన్ని తీసుకురావడం ప్రారంభించింది. అందుకే అంత గొప్ప లీడర్ కావడానికి కారణం ఏది అంటే శ్రమ ప్రేమ. అనేక సార్లు మన జీవితంలో శ్రమ కలిగినప్పుడు మనం బాధపడి కృంగిపోతాం. అయితే బైబిల్లో రాయబడి ఉంది, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. హల్లెలూయా. మరి దేవుడు ఇటు బలమైన కార్యాలు మన జీవితంలో చేయాలని ఆశపడుతున్నాడు. ఒకవేళ అనేక సార్లు మన జీవితంలో శ్రమ కలిగినప్పుడు దేవునిలో ఉంటాం, అయితే అనేక మాటలు పడుతూ ఉంటాం. దేవునిలో ఉంటాం, మనల్ని నిజంగా తిట్టే వాళ్ళు ఉంటారు. ప్రేమ జరిగిన ఒక సంఘటనను చెప్పి నేను వాక్య పరిశీలన ముగించాలని ఆశపడుతున్నాను ప్రేమ. అదేంటి అంటే, చాలా రోజుల కిందట నిజముగా ప్రేమ వలన ఏమైంది అంటే, దేవుని నమ్ముకున్న ఒక బిడ్డ, దేవుని సేవ చేస్తున్న ఒక బిడ్డ జీవితంలో సో అకస్మాత్తుగా ఆ ప్రాంతంలో వరదలు రావడం ప్రారంభించు. అంటే వారి ప్రాంతంలో పైనున్న డ్యామ్ నిండడం వల్ల ఏం చేశారంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎందుకంటే ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళు ఏం చేశారు అంటే డ్యామ్ గేట్స్ ఓపెన్ చేశారు. తద్వారా ఏమైందంటే ఆ వాటరు ఆ దేవుని సేవ చేస్తున్న ఆ బిడ్డ జీవితాల్లో కూడా వారి ఇంటికి కూడా వరద నీరు రావడం ప్రారంభించింది. ఎప్పుడైతే వరద నీరు రావడం ప్రారంభమైందో వారికి ఉన్న సమస్తము నిజంగా ఆ వరద నీటిలో కొట్టుకొని పోవడం ప్రారంభమైంది, నష్టపోయారు. ఇక ఎట్లా ఉంది అంటే ఉన్న వస్తువులంతా కొట్టుకొని పోతే అది బాధాకరంగానే ఉంటుంది. సో చూసిన వ్యక్తులు చెప్పిన మాట, ఇక ఏమీ గృహంలో ఏమీ మిగలలేదు, మంచిగా అన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఎట్లా ఉన్నారు అంటే వారు కట్టుకున్న బట్టలు మాత్రమే వారి మీద ఒంటి మీద ఉన్నాయి అంతే, ఇంకా మిగతా అంతా వెళ్ళిపోయాయి. ఎందుకంటే వరదలు మునిగిపోవడం వల్ల ఆ రీతిగా డ్యామేజ్. ఇప్పుడు చూస్తే ఎంతో బాధాకరంగా ఉంటుంది. అది కూడా ఏ సమయంలో అంటే క్రిస్మస్ మరి ఒకవేళ ఒక్క నెల ముందు ఇక ఈ సంఘటన జరిగింది. అంటే ఎంత కష్టంగా ఉంటుందో చూడండి. క్రిస్మస్ వస్తూ ఉంది, ఒంట్లో ఉన్న సమస్తం కోల్పోవడం ప్రారంభించు అంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ఆ శ్రమ వచ్చిన తర్వాత నిజంగా ఆ వ్యక్తులు చెప్తారు, శ్రమ మాకు మేలయ్యింది. ఎట్లా మేలైందంటే అనేకమైన అపోహలు తొలగిపోవడం ప్రారంభమయ్యాయంట. అనేకమైన అపోహలు తొలగిపోయాయి. ఆ తర్వాత దేవుడు విస్తారంగా ఆ బిడ్డలను దీవించడం ప్రారంభించాడు. హల్లెలూయా. మరి మన జీవితాల్లో కూడా ఒకవేళ ఎవరైనా ఈ వాక్యాన్ని చూస్తున్న వారి జీవితాల్లో శ్రమ సంభవిస్తూ ఉంటే నిజంగా సంతోషపడదాం. ఎప్పుడు పాపము చేసి కాదు ప్రేమ, పాపం లేకుండా ఉంటూ మీరు శ్రమ అనుభవిస్తుంటే ఆ శ్రమ మీకు సంతోషంగా మారడం ప్రారంభం. ఒకవేళ చివరిగా నిజంగా చూసినట్లయితే ప్రేమ, బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాలలో అనేకమైన శ్రమలు ఉండా వెళ్ళారు. తద్వారా అనేకమైన శోధనలు, అదే దీవెనలతో దేవుడు మనం నింపాలనుకుంటున్నాడు. దేవుడు శ్రమను అనుభవించినప్పుడు కొన్నిసార్లు ఏమవుతుంది, అది విశ్వాస నిజంగా మన ఆత్మీయ జీవితానికి ఒక దావీదులాగా పునాది అవుతుందంట. తద్వారా మేలు జరుగుతుంది. మరి శ్రమ అనుభవించడం వల్ల మోషే జీవితంలో దేవుని చూసి అంత గొప్ప భాగ్యాన్ని చూడడం ప్రారంభించారు. ఒకవేళ అపోస్తల కార్యాలు 8వ అధ్యాయంలో ఒకవేళ మనం చూస్తే అక్కడ రాయబడింది, సంఘమునకు గొప్ప హింస కలగగా అపోస్తలులు యెరూషలేములో నిలబడి మిగిలిన వారందరూ, ఒకవేళ చూద్దాం ప్రేమ వాళ్ళ, అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం ఈ వాక్య భాగాన్ని చూపించి నేను వాక్యాన్ని ముగిస్తాను. 8వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపొస్తలులు తప్ప అందరు యూదయ సమరయ దేశములయందు చెదిరిపోయిరి.
ఇక్కడ చూస్తే ఒక భయంకరమైన సమస్య కలిగింది. ఎందుకంటే స్టెఫెనును అతి దారుణంగా రాళ్లతో కొట్టి చంపడం వల్ల ఏమైపోయింది? సంఘం అంతా చెదిరిపోయిందంట. గొప్ప హింస కలగగా అన్నమాట ఇక్కడ చదవడం ప్రారంభిస్తుంది. అంటే అతి భయంకరమైన హింస కలిగితే ఏమైంది? అపోస్తులు మాత్రమే నిలబడ్డారు, మిగిలిన వారంతా పారిపోయారు అని రాయబడి. ఎట్లా ఉంటుంది పారిపోవడం అంటే? ఒకవేళ నాకు అనిపిస్తుంది వారి దగ్గర ఉన్న డబ్బు తీసుకొని ఉండొచ్చు, వారి దగ్గర ఉన్న వస్త్రాలు తీసుకొని ఉండొచ్చు, లేకపోతే వారికి ఉన్న మిగిలినవి తీసుకొని ఉండొచ్చు ప్రేమైన వాళ్ళ. అయితే నాకు అనిపిస్తుంది శ్రమ అయితే శ్రమే కదా, హింస. ఎందుకంటే ఎంత బాధాకరంగా ఉంటుంది, సొంత గృహాలు విడిచిపెట్టి, వారి నివాసం అనేక దినాలుగా ఉన్న ప్రదేశం విడిచిపెట్టి మరొక ప్రాంతానికి వెళ్ళాలి అంటే ఆ ప్రాంతం ఎట్లా ఉంటుందో తెలియదు. ఆ ప్రాంతాల్లో ఇల్లు కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి. ఒకవేళ రెంట్ హౌసెస్లో ఉంటే రెంట్ ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే ఒకవేళ నాకు అనిపిస్తుంది అంటే ఎటు చూసినా ఇబ్బందికరమే. ఒక వీధిలోంచి ఇంకొక వీధికి వెళ్ళాలి, లేకపోతే ఇంకొక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు వీరు ఏం చేస్తున్నారు? ఇల్లు విడిచిపెట్టి పారిపోవడమే. అమ్మి కొనుక్కొని ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడం లేదు కాదు ప్రేమ. గొప్ప హింస కలగా చెదరిపోయింది, పారిపోయారంట. ఇది భయంకరమైన సమస్య. అయితే ఏం జరిగింది శ్రమ అంటే? అదే అపోస్తల కార్యం 8వ అధ్యాయం 4వ వచనం చదువుదాం.
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి.
హల్లెలూయా. అంత శ్రమ కలిగితే ఏం జరిగింది? అయ్యా మీరు పారిపోయారు కదా, మీకు ఏమైనా నష్టం కలిగిందా, బాధ కలిగిందా అంటే దేవుని వాక్యాన్ని ప్రకటించే గొప్ప భాగ్యం కలిగిందట. హల్లెలూయా. మరి శ్రమ ఏమవుతుంది? మేలవుతుంది అంట. తలలో ఉంచి మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటే, శ్రమ ఉంటే సంతోషపడదాం. ఎందుకంటే దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మార్చాలని ఆశపడుతున్నాడు. కాబట్టి సంతోషిద్దాం, ప్రార్థన చేయడం ప్రారంభం. ప్రేమ గల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగల నాయన, జీవాధిపతిని బంగారు పాదాలకి వందనాలు నాయన. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. వాక్యం ద్వారా ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు. అనేక సార్లు నాయన మా జీవితంలో బాధ, దుఃఖం ఎందుకు ఉంటున్నది? మేము యేసు ప్రభువుని నమ్ముకొని ఉన్నాం, యేసుతోనే జీవిస్తున్నాం, యేసుతోనే నడుస్తున్నాం. అయినా కూడా మా జీవితంలో ఎందుకు ఈ శ్రమ అని అనుకుంటూ ఉంటే, అయా శ్రమ మేలవుతుందని మీరు సెలవిచ్చిన మాటను బట్టి వందనాలు. అది మామూలు మేలు కాదు నాయన, అసాధారణమైన అసాధారణ.
మేలుగా మీరు చేయబోతున్నారని నమ్మి నీకు వందనాలు. అనేక మంది జీవితాలలో తండ్రి, ఆయా బైబిల్ దినాల్లో కాదు నేటికి కూడా అనేక మంది జీవితాల్లో శ్రమ మేలుగా మార్చిన దేవుని నామం స్తుతించబడును కాక. మరి అదే రీతిగా ఎంతమంది జీవితాల్లో శ్రమలు అనుభవిస్తూ బాధపడుతున్నారు, వారి జీవితంలో శ్రమ వారికి మేలుగా మార్చబడును. బలమైన అద్భుతములు, సూచక క్రియలు, మహత్కార్యాలు అయా ప్రకటించబడిన రీతిగా ఎటువంటి అద్భుతాలు అయితే వారు శ్రమలు పొంది అటువంటి నిజముగా ఆశీర్వాదాలు పొందారు, అదే రీతిగా నీ బిడ్డల జీవితాలు కూడా అసాధారణమైన దీవెనలు పొందుకొందురుగాక. తండ్రి నీ గొప్ప కార్యాలు జరిగించు, నీ గొప్ప కార్యాలు జరిగించి, అయ్యా నీ గొప్ప కార్యాలు జరిగించి, అయ్యా మహిమ ఘనత ప్రభావములు మాత్రం పొందుమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవ, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా బిడ్డలందరి జీవితంలో శ్రమ మేలు ఆశీర్వాదం. బైబిల్ రాయబడిన మాట కీర్తనగా మేము శ్రమ నొందిన దినముల కొలది సంతోషపరచుమన్నాడు. అంతకంటే ఉన్నతమైన ఆశీర్వాదంతో మీరు నింపే దేవుడిగా ఉంటుంది బట్టి నీ హృదయం మతములు వంటివి కాదు నాయన. గొప్ప ఆశీర్వాదాలు నీ బిడ్డల కోసం మీరు ఎత్తిపెట్టి ప్రతి బిడ్డ తండ్రి ఆశీర్వాదాలు స్వతంత్రించు. ప్రతి బిడ్డ వారి అద్భుతాలు పొందుకోవాలి, వారి సూచక క్రియలు పొందుకోవాలి. తండ్రి బలమైన కార్యాలు పొందుకోవడం ప్రారంభించు, స్వతంత్రించుకోనాలి నాయన. తండ్రి నీ గొప్ప కార్యం చేసినాడు. సంతానమైన దీవెనైతేనే తండ్రి బేరని సంతి కొట్టివేయండి అన్న జీవితంలో శ్రమ ఆశీర్వాదం మారింది. అదే రీతిగా నాయన బిడ్డల జీవితంలో ఆ బేరని తొలగించి స్వస్థత కలిగించి అద్భుతాలు చేయండి నాయన. అసాధారణమైన అనుగ్రహించి మీరు మహిమ పొందండి ప్రభువా. కుమారుడు స్వాస్థ్యముగా అనుగ్రహించి ఎవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో లేవనెత్తి, ఆత్మీయ జీవితంలో బలపరచండి. కృంగిన స్థితిలో ఉన్నవారు లేవనెత్తి, పరిశుద్ధాత్మ దేవుడు అట్టి బిడ్డల మీదకి దిగి వచ్చి ఇప్పుడే లేవనెత్తునుగాక. బలమైన అద్భుతం గాయపరచబడిన నీ హస్తము తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డ మీదకి ఎవరైతే మోకరించి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారో అటు బిడ్డల మీదకి దేవుని హస్తము దిగి వచ్చును. మరి ముఖ్యంగా వారు బెడ్రూమ్లో మోకరించి ప్రార్థన చేస్తుండగా జీవితంలో మీరు దర్శించండి నాయన. దేవుని అభిషేకం అంటే బిడ్డల మీదకి దిగి వచ్చును కాక. యేసు బలమైన అనేక దినాలుగా బాధపడుతున్నారు. ట్రాన్స్ఫర్, ప్రమోషన్స్, అయా ఆర్థికపరమైన అద్భుతం, గృహము, vehicle, marriage, life, jobs, everything. ప్రతి దీర్ఘకాలిక హాస్పిటల్లో ఉన్నవారు విడుదల పొందాలి. బంధించబడిన వారు జైలు విడిపించబడాలి యేసునామములో.
మీరే కృప చూపించి మహిమ పొందుమని సమస్త మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ తండ్రి, కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డ అది షేర్ చేస్తూ అయినా ఇంకొక విధంగా ఆర్థికపరమైన ప్రతి బిడ్డను ప్రార్థిస్తున్న బిడ్డలు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి, అందరినీ దీవించి చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఒకటి దేవుని కార్యములు అద్భుతములు జరుగునుగా. ఎవరైతే కడుపు మీద చేయించుకొని ప్రార్థిస్తూ యేసు నామమున గర్భ ఫలమును దీవెన వారికి అనుగ్రహించబడు. తండ్రి, నీ కార్యం జరిగించి మీరే మహిమ, సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. యేసయ్య నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరి ఈ కార్యక్రమాన్ని చూస్తూ నిజంగా అనేక మంది దీవెనలు పొందుతున్నారు, అనేక మంది ఆత్మీయంగా బలపడుతున్నారు. ప్రేమ వాళ్ళరా, అందుని బట్టి యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇది మా శక్తిని బట్టి మా బలమును బట్టి కాదు, కానీ కేవలం ఆయన కృపను బట్టి జరుగుతున్న పరిచర్య ఉంటుండగా మరి ఈ వాక్యాన్ని మరి మీతో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడి ఉంటే అనేకులకు షేర్ చేద్దాం. తద్వారా దేవుని మాటలు అనేకులకు పంచిపెడదాం. అనేక మంది రక్షణ మార్గంలోకి ఆత్మీయంగా బలపరిచే దేవుని ఉన్నతమైన కృపలేకి వచ్చులాగున మరి ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించవలసిందిగా, అనేకులు ఈ వాక్యాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించు గాక. హల్లెలూయా.